హాయ్ అండి. చాలామందికి ఉదయాన్నే హాట్ వాటర్ తాగే అలవాటు ఉంటుంది కదా. హాట్ వాటర్ తాగడం వల్ల చాలా మంచిది, డాక్టర్స్ చెప్తుంటారు, మనకి కూడా తెలుసు. అది తాగడం వల్ల చాలా మంచిదని మనకు తెలుసు కాబట్టి తాగుతూ ఉంటాము. అయితే కొంతమంది ఏం చేస్తారంటే ఉత్తి హాట్ వాటర్ కొంచెం గోరువెచ్చగా మరగబెట్టుకొని తాగేస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే రెగ్యులర్గా మధ్యాహ్నం తాగినా కొంచెం గోరువెచ్చ చేసుకొని తాగుతూ అలవాటు పడిపోతారు. అయితే కొంతమంది ఏం చేస్తారంటే ఉదయాన్నే తేనె నిమ్మకాయ కలుపుకొని తాగడం అలవాటు ఉంటుంది వాళ్ళకి. అది ఇంకా మంచిదటండి. తేనె నిమ్మకాయ ఎప్పుడైతే కలుపుకున్నామో అది ఇంకా మంచిదట. అది అలవాటు చేసుకోండి. అయితే షుగర్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా తేనె కలుపుకోకుండా నిమ్మకాయ పిండుకొని చక్కగా తాగండి. ఉదయం తాగేస్తాం కదా, టిఫిన్ కానీ ఏదో చేస్తాం, సోడంబలు కానీ ఏదో తాగుతాం కదా. తాగిన తర్వాత ఒక గంట తర్వాత అంటే 10:30 ఆ టైంకి ఇదిగోండి కొంచెం ఇంత కడిగి పెట్టుకున్న మునగాకు, కొంచెం ఇంత అంటే ఒక 15 ఆకులు 20 ఆకులు కరివేపాకు, ఒక లోటాతో లోటా నీళ్ళు, ఇలాగా ఈ లోటాతో లోటా నీళ్ళు పెట్టుకోండి. పెద్ద లోటా ఇది, ఓకేనా? హాఫ్ లీటర్ లోటా ఇది. లోటా నిండా నీళ్ళు పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. ఇలాగా చూడండి, మీరు ఉదయాన్నే హాట్ వాటర్ తాగినప్పుడే కొన్ని నీళ్ళు పక్కన పెట్టేసుకొని ఆ వాటర్లో వేసేసుకోండి. బాగా మరగాలి. మరిగిన తర్వాత కలర్ చూసారా ఎలా వచ్చిందో, కనిపించట్లేదు కదా, అదో చూడండి కలర్. ఇందులో ఉన్న పసురంతా కూడా, కరివేపాకు మునగాకులు ఉన్న పసురంతా కూడా మనకి నీటిలోనే మరిగిపోద్ది కాబట్టి పసురుగా వస్తుంది. బాగా మరగనివ్వాలి. కనీసం లోటాతో లోటా నీళ్ళు వేసాం కదా, ముప్పావు లోటా నీళ్ళు అయ్యేంత వరకు మరగపెట్టాలి దీన్ని. మరిగితేనే కషాయం అనేది చక్కగా దిగుతుంది మనకి. అది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మళ్ళీ హాఫ్ ఉదయం నిమ్మకాయ ఒక హాఫ్ బద్ద హాట్ వాటర్లో తాగండి, ఒక హాఫ్ మాత్రం ఇందులో కలుపుకొని తాగితే మాత్రం చాలా మంచిదండి. మీరు కనుక బీపీలు షుగర్లు ఉన్నవాళ్ళు కానీ, షుగర్లో బీపీలు లేని వాళ్ళు కానీ, ఎవరైనా కానీ చిన్నపిల్లలకైతే చిన్న టీ గ్లాస్తో గ్లాస్ ఇవ్వండి నీళ్ళు. ఎలాగ మనం మరగబెట్టుకుంటున్నాం కదా, అవే కొంచెం ఎక్కువ మరగబెట్టుకోండి, ఇంటిల్లిపాతికి తాగండి. చాలా అంటే చాలా మంచిదండి. మునగాకు అనేది ఇంకా చెప్పలేనంత రోగాలకి, చెప్పలేనన్ని రోగాలకి నయమయ్యే గుణం అంతా కూడా మునగాకులో ఉంటుందండి. అలాగే కరివేపాకు హార్ట్కి కానీ, హెయిర్కి కానీ, కళ్ళకు కానీ ఈ రెండు ఆకులు కూడా అద్భుతంగా పనిచేసే ఆకులండి. అందుకనేసి ప్రతి ఒక్కరు కూడా కనీసం రోజు తాగడానికి మీకు వీలు పడకపోయినా 2 రోజులకు ఒక్కసారి తాగండి. పిల్లలు అనుకోండి కొద్దిగా తేనె వేసివ్వండి, స్వీట్గా ఉంటుంది కాబట్టి తాగుతారు. లేదా పిల్లలు స్కూల్ నుంచి వస్తారా, ఈవినింగ్ టైం ట్యూషన్కి వెళ్ళేటప్పుడు కానీ, లేదా కాసేపు ఆడుకుంటారు కదా ఈవినింగ్ పిల్లలు రిలాక్స్ అయిన తర్వాత ఈ జ్యూస్ ఇవ్వండి. లేదా పడుకునేటప్పుడు ఇవ్వండి. భోజనం చేసిన తర్వాత భోజనం ముందు కాకోకుండా చక్కగా ఈవినింగ్ టైం కానీ, ఉదయం టిఫిన్ చేసిన తర్వాత స్కూల్కి వెళ్ళిపోతుంటారు కదా అలాంటప్పుడు కానీ, అలాగే మీ హస్బెండ్ ఎవరైనా కానీ ఆఫీసులకి వెళ్తుంటుంటారు కదా, ఆఫీసులకి వెళ్ళే ముందు కానీ ఒక గ్లాస్తో గ్లాస్ వాటర్ ఇలా చేసి ఇవ్వండి. సర్వరోగ నివారణి అటండి ఈ రెండు ఆకులు కూడా చాలా మంచిది. ఓకేనా? మీకు వీలైతే రోజు తాగండి, వీలు కాకపోతే 2 రోజులకు ఒకసారి తాగండి. మరీ వీలు కాలేదు, మరీ బద్దకస్తుంటారు కదా, వారానికి 2 రోజులు తాగడానికి ప్రయత్నించండి. లేదా ఒక్క రోజైనా సరే తాగండి. ఇలా తాగితే చాలా మంచిది. ఓకేనా? కంపల్సరీ తాగి చూడండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. ఇది పెద్ద పని కూడా కాదు, ఖర్చు కాదు, రెగ్యులర్గా మన ఇంట్లో ఉండేవే, ఫ్రీగా దొరికేవే. ఓకేనా అండి?